Praise Lord. మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? మన నిత్యత్వం ఎక్కడ గడపబోతున్నాం? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజులో ప్రతిరోజు మన మధ్యలో ప్రజలు చనిపోతూ ఉన్నారు. కొందరు క్రీస్తుని అంగీకరించకుండానే మరణిస్తూ ఉన్నారు. ప్రస్తుతంలో మనుషులు మరణం అంటే భయం లేదు, నాకేమవుతుందిలే, నేను బానే ఉన్నానులే అనుకుంటున్నారు. వారి ఉద్యోగాలు, వృత్తి, వాళ్ళ పనులు ఎంతో సంతోషంగా ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. నేను ఇంకా చనిపోను అనుకుంటున్నారు. గమనించండి, ఈ సంతోషము, ఈ ఆనందము, ఈ రంగు రంగుల ప్రపంచం ఎప్పుడు శాశ్వతంగా ఉండదు. ఒక్కరోజు ఈ జీవితం ముగిస్తుంది. ఒక్కరోజు ఈ Caleb Daniel కూడా ప్రపంచం నుండి వెళ్ళిపోతాడు. ఒక్కరోజు మీరందరూ కూడా వెళ్ళిపోతారు. మీరైనా నేనైనా ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం పరలోకంలో స్థానం తెచ్చుకోవాలి. మనం నిత్యత్వం కొరకు మనం పరలోకం వెళ్ళడానికి సిద్ధపడాలి. అక్కడ మనం రిజర్వేషన్ చేసుకోవాలి. ఈ లోకం మన సొంత ఇల్లు కాదండి, పరలోకమే మన నిజమైన ఇల్లు. ఈ ప్రపంచంలో అన్ని కూడా తాత్కాలికమైనవే, అవన్నీ మనకొద్దు. ఈ డబ్బు, ఖ్యాతి, పేరు ప్రఖ్యాతులు, సుఖాలు, వీటి వెంట పడకండి, వీటి కోసం ప్రాకులాడకండి. డబ్బు, ఆస్తి, సంపద ఇవన్నీ కూడా ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఏది కూడా మన వెనకాల రావు. పరలోకం కోసం సిద్ధపడండి, నిత్యత్వం కోసం సిద్ధపడండి. అఫ్ కోర్స్ అవును, మన దేవుని అడిగితే దేవుడు మనకు అన్ని ఇస్తాడు. నీకు ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తాడు, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం ఇస్తాడు, నీకు చదువులో సహాయం చేయాలంటే దేవుడు సహాయం చేస్తాడు, నీకు వివాహం కావాలంటే వివాహం జరిగిస్తాడు. ఓకే, కాదట్లే, దేవుడు ఇస్తాడు. కానీ అవన్నీ కూడా తాత్కాలికమైనవే. పైనున్న వాటి మీద దృష్టి పెట్టండి, పైనున్న వాటి మీద మనసు పెట్టండి, మారు మనసు పొందండి, పాపాలు విడిచిపెట్టండి, దేవుడిని వెతకండి, దేవుని వైపు తిరగండి, రక్షణ పొందండి, బ్యాప్టిజం చేసుకోండి, దేవుని వాక్యాన్ని చదవండి, పాటించండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు త్వరలో రానే ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన కంటికి కనిపించేవి కన్నా మన కంటికి కనిపించనివి సత్యములు, అవి నిజమైనవని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇప్పుడు కంటికి కనపడేవన్నీ కూడా చూసి నమ్మొద్దు. ఒకరోజు అవన్నీ మీ ముందులో ఉండవు. ఒకరోజు ఏది కూడా మీ వెనకాల రాదు. మారు మనసు పొందండి, దేవునితో సావాసం కలిగి ఉండండి, దేవునితో పాటు నడవండి. పరలోకంలో మన నివాస స్థలం కలదు. ఒకరోజు మనం అందరం కూడా పరలోకంలో కలుస్తాము, పరలోకంలో ఉంటాము, ప్రభు సన్నిధిలో ఉంటాము, దేవుని రాజ్యంలో ఉంటాము. అది శాశ్వతములు, అది శాశ్వతములు, అది నిత్యమైనవి, అది నిజమైనది. కాబట్టి ఈ లోకం వాటి కోసం ప్రాకులాడకండి, వాటి వెనకాల వెళ్ళకండి. మీ మనసు దేవుడి మీద ఉంచండి.